ఉన్న సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కుటిల రాజకీయాలు చేసినా, ఎన్ని కుట్రలు పన్నినా, నంగనాచిలా ఈరోజు మళ్ళా నేను లెటర్ రాసినా మళ్ళీ పెన్షన్లు ఎందుకు లేట్ అయింది, ఎందుకు ఇవ్వట్లేదని చెప్తే అదేదో అంటారు సామెత, బొంగసాలకు ఎక్కినట్టు ఈరోజు చేతిందల్లా చేసి ఈరోజు మళ్ళీ నంగనాచి కబుర్లు చెప్తా ఉంటే చంద్రబాబు నాయుడిని ఎవ్వరు కూడా నమ్మరు. ఈ రాష్ట్ర ప్రజల విశ్వాసాన్ని చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ కోల్పోయింది. కాబట్టి ప్రజలే చూస్తున్నారు ఎన్ని రోజులు పడుతుందో. సాధ్యమైనంత వరకు త్వరలో పెన్షన్లు అందించడానికి మేము ప్రయత్నం చేస్తాం. మరి 2-3 రోజులైనా కూడా వాళ్ళకి ఇబ్బంది కదా. మొట్టమొదటిసారిగా వాళ్ళు రుచి చూస్తూ ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీకి అధికారం ఇస్తే మా బతుకులు ఎలా ఉంటాయో అని చెప్పి ఈరోజు భయభ్రాంతాలకు గురవుతున్నారు. చాలు, వాళ్ళు ఖచ్చితంగా రేపు ఓటు అనే ఒక ఆయుధం ఉంది వాళ్ళ దగ్గర. అప్పుడేమైంది, ఇల్లు ఎలగ్గానే పండగ కాదు. మరి ఈరోజు మిత్రపక్షాలు ఏదైతే మరి ప్రతిపక్షాలు ఈరోజు అందరు కూడి ఈ యొక్క దుర్మార్గానికి ఒడిగట్టారో, రేపు ఓటు అనే ఆయుధంతో ప్రజలే.